బ్రహ్మ పదార్థం నుండి బ్రహ్మాండం సృష్టించినది ఆ పరమాత్మ విశ్వకర్మయే. మానవ శరీరం ఏర్పడినప్పుడు అది కేవలం ఒకే ఒక కణం మాత్రమే. ఆ ఒక్క కణమే మొత్తం శరీరంగా మారింది. శరీరంలో ఎక్కడ కన్నుగా మారాలో, ఎక్కడ చెవులుగా ఏర్పడాలో, ఎక్కడ గుండెగా పనిచేయాలో అలా ఆ ఒక్క కణము తను తను తాను పునర్విభజించుకుంటూ అనేక విధాలుగా గోళ్ళు, జుట్టు, నాలుక, కండరాలు, ఎముకలు ఇలా అన్నిటినీ రూపొందించిన వారే పరమాత్మ విశ్వకర్మ. మానవ శరీరం ఒకటే, కానీ ఎంతో వైవిధ్యం కలది. ఈ విధమైన భిన్నత్వంలో ఏకత్వం అనేది సృష్టి అంతటా మనకు కనిపిస్తుంది. ఈ సృష్టి మొత్తం సూర్య చంద్రులు, నక్షత్రాలు, మేఘాలు, నీరు, భూమి అన్నీ ఒకే పదార్థంతో తయారయ్యాయి. ఇలా ఒక బ్రహ్మ పదార్థం నుండి బ్రహ్మాండం సృష్టించినది ఆ పరమాత్మ విశ్వకర్మయే. పరమాత్మ తత్వాన్ని గురించి మాట్లాడడం చాలా కష్టం. ఎందుకంటే అది అనుభవంలోనికి వస్తే తప్ప అర్థం కాదు. విశ్వకర్మ అంటే ఒక వ్యక్తి, అతనికి ఒక ఆకారం ఉన్నదా? ఎక్కడో ఫలానా ప్రదేశంలో కూర్చొని ఉన్నవాడా? కాదు, సమస్త విశ్వము పరమాత్మడే. దేనిలో నుంచి అంతా వచ్చిందో, దేనిలో అంతా జీవిస్తుందో, తిరిగి దేనిలోకి అంతా లయమైపోతుందో అదే విశ్వకర్మ తత్వం. దీని నుంచి బయటకు వెళ్ళడానికి వీలు కాదు. ఎందుకంటే సృష్టి అంతా పరమాత్ముడే. విశ్వకర్మ విశ్వరూపుడే అంటే విశ్వం మొత్తం అతని రూపమే. అదే సమయంలో అతను రూపం లేనివాడు, నిరాకారుడు. మరి అతడికి అర్థం చేసుకోవడం ఎలా? అది కేవలం జ్ఞానం ద్వారానే సాధ్యం. అతడు విశ్వానికి అధిపతి. అదే సమయంలో భయంకరమైన అఘోర రూపం కూడా అతనే. ఆనంద తాండవంలో చైతన్యశీలతను, ధ్యానములో స్థిరత్వాన్ని, చీకటిని వెలుగును, అమాయకత్వాన్ని, తార్కిక బుద్ధిని, దయాగుణాన్ని పరమాత్మతత్వం కలిపి పంచుతున్నది. సాధారణంగా ప్రజలు ఈ విశ్వం సృష్టించడానికి కారణం ఏమై ఉంటుందా అని అడుగుతూ ఉంటారు. ఈ విశ్వం అనేది ఎక్కడికో ప్రయాణించడం వంటిది కాదు. విశ్వ సృష్టి కారణం లేదు. ఇది కేవలం ఒక లీల, విశ్వ చైతన్యపు ప్రదర్శన. ఎలాగైతే నాట్యము నాట్యకారుడు విడివిడిగా ఉండలేరు, అలాగే సృష్టి సృష్టికర్త వేరువేరు విషయాలు కావు. ఆ సత్యమే పరమాత్మతత్వం. పరమాత్మని అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించు. కేవలం ఈ క్షణాలలో విశ్రాంతిగా ఉంటే చాలు, పరమాత్మ తత్వం ఇక్కడే ఉంటుంది. మన చైతన్యంలో మూడు దశలు ఉంటాయి: మెలకువ, కల, నిద్ర. ఇవిగాక నాలుగవ దశ చైతన్య స్థితి ఉన్నది.
అది మెలకువ కాదు, కల కాదు, నిద్ర కాదు. అది ధ్యానంలో అనుభవంలోకి వస్తుంది. ఆ నాలుగో స్థితిలో లభ్యమయ్యే క్షణకాల దర్శనమే పరమాత్మతత్వం. చైతన్యంతో కూడి ఉన్న ఆ రూపం సమస్త విశ్వంలో వ్యాపించి ఉన్నది. జీవం ఉన్న ప్రతి దానిలోనూ ఆ తత్వం ఉన్నది. ఆ మహత్తే పరమాత్మ విశ్వకర్మ తత్వం. నమో విశ్వకర్మణే.